మీ అందరి ఆదరాభిమానాలతో మేము స్థాపించిన అతి తక్కువ కాలంలోనే అత్యంత ప్రజాదరణ పొంది లక్షకు పైగా ఫాలోవర్స్ సాధించిన సందర్భంగా ప్రేక్షక దేవుళ్లకు మా కృతజ్ఞతలు. ఇప్పుడు సరికొత్త కార్యక్రమాల్లో వినూత్నంగా మీ ముందుకు వస్తున్న మా VSB NEWS ఛానల్లో మీ వృత్తి, వ్యాపార మరియు రాజకీయ, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, వ్యక్తిగత ప్రకటనలను ప్రసారం చేసుకున్నట్టుకు మమ్మల్ని సంప్రదించండి. లైవ్ కవరేజ్ మా ప్రత్యేకత. మా phone number nine five seven double three triple three four nine nine five zero double two zero nine triple two.